యావన్మంది భక్త ప్రజానికానికి మంగళగౌరీ సహిత కేదారేశ్వర స్వామివార్ల దేవస్థానము తిరువూరు కృష్ణా జిల్లా వారి శుభ ఆహ్వానము. శ్రీదేవి శరన్నవరాత్రోత్సవాలలో భాగంగా ప్రకృతి మనుసరామః అన్న ఆర్యోక్తిని అనుసరించి ప్రకృతి స్వరూపిణి జగత్ కళ్యాణకారిణి అయినటువంటి ఆ జగన్మాత మంగళగౌరి పరదేవతకు జరపబడు శరన్నవరాత్రోత్సవాలలో భాగంగా భక్తులందరూ కూడా పాల్గొని అమ్మవారిని ఆరాధించి తరించవలసినటువంటి సమయము ఆసన్నమైనది. అమ్మవారిని శరన్నవరాత్రోత్సవాలలో భాగంగా రోజుకొక అలంకారము చొప్పున అనగా గాయత్రిగా, బాలాత్రిపుర సుందరిగా, సరస్వతిగా, annapoorna గా, మహాలక్ష్మిగా, మహిషాసురమర్దినిగా, భద్రకాళిగా, అదేవిధముగా vijayadasami పర్వదినాన అమ్మవారిని శయనగౌరీ స్వరూపము చేత భక్తులందరూ కూడా అర్చించి ఆరాధించి తరించవలసిందిగా మా మనవి. అదేవిధముగా అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి అమ్మవారి యొక్క చరిత్రను మార్కండేయ పురాణంలో చెప్పినటువంటి విధముగా శ్రీ చండీ పరదేవతను భక్తులందరూ కూడా అర్చించి తరించుటకు గాను భక్తులందరూ కూడా స్వయముగా సామూహికముగా అమ్మవారి యొక్క చండీ హోమములో పాల్గొని అమ్మవారిని ఆరాధించి తరించవలసిందిగా మనవి. ఇట్లు దేవాలయ ప్రధాన సేవా తత్పరులు అరిపిరాల వెంకటప్పయ్య శాస్త్రి, శ్రీనివాస శర్మ.